నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. నిజంగా ఇప్పుడు నేను చెప్పే సంఘటన భారతీయులందరూ ఆలోచించాలి. మోదీ లాంటి ఒక నాయకుడిని నిష్క్రమింపజేసి హిమాలయాలకు పంపించేద్దామా, లేదా అండగా నిలబడి భారతదేశాన్ని ఎవరెస్ట్ అంత ఎత్తులో నిలపడానికి ప్రయత్నం చేస్తున్న వ్యక్తికి మేమున్నాం అని భరోసాను కల్పిద్దామా? మీరే తెలుసుకోండి. ఇది ఏదో ఒక వీడియో కాదు, నిజంగా ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన విషయం. ఏదో ఒక యాదృచ్ఛిక సంఘటన గురించి నేను చెప్పట్లేదు. ప్లీజ్ ఛానల్లో ఏ వీడియోలు షేర్ చేసినా చేయకపోయినా ఈ వీడియోని మాత్రం మీ కాంటాక్ట్లో ఉన్న ప్రతి నెంబర్కి షేర్ చేయండి. ఇది rvoice నుంచి వేడుక అని అనుకో, ఒక మిమ్మల్ని వేడుకుంటున్నాం అనుకోండి, లేదా rvoice నుంచి దేశ రక్షణ కోసం మిమ్మల్ని హెచ్చరిస్తున్నామని అనుకోండి. ఏదో రకంగా మాత్రం ఈ వీడియోని వీలైనంతగా షేర్ చేసి మీ అందరి అభిప్రాయాలతో పాటు భారతదేశాన్ని ఎత్తుకు తీసుకువెళ్ళడానికి ప్రయత్నం చేసే ఏ నేతకైనా భారతీయులు అండగా ఉంటారు అనే విషయాన్ని నిరూపించండి. అసలు ఏం చెప్పాలి అనుకుంటున్నానంటే, ఇప్పుడు నేను చెప్పబోయేది కేవలం ఒక యాదృచ్ఛిక సంఘటన కాదు. అమెరికా మరియు భారతదేశంలోని వారి తొత్తుల కుట్ర గురించి. ఇలాంటి కుట్ర ఇంతకు ముందు కూడా జరిగింది, ఇప్పుడు మళ్ళీ జరుగుతుంది. అమెరికాకు వ్యతిరేకంగా ప్రవర్తించినందుకు ఇమ్రాన్ ఖాన్ జైలులో శిక్ష అనుభవిస్తున్నాడు. ఆ విషయం మనందరికీ తెలుసు. అలాగే షేక్ హసీనా అజ్ఞాతంలో నివసిస్తున్నారు. ఇప్పుడు అదే కుట్రని మోడీకి వ్యతిరేకంగా భారతదేశంలో అమలు చేస్తున్నారు. మరి ఏం జరుగుతుంది? ఒక్కసారి కాలక్రమాన్ని గమనించండి. రెండు వేల ఇరవై రెండులో పాకిస్తాన్లో ఇమ్రాన్ ఖాన్ని పదవి నుంచి తొలగించారు. ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఓట్ల మోసం అనే అంశాన్ని లేవనెత్తారు. జన సమూహాన్ని రెచ్చగొట్టారు. ఫలితం, వైట్ హౌస్ పాటలకు నృత్యం చేసే ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. పాకిస్తాన్ ప్రజాస్వామ్యం నాశనమైంది. ఆర్థిక వ్యవస్థ తాకట్టు పెట్టబడింది మరియు దేశ భవిష్యత్తు అమెరికా చేతుల్లోకి వెళ్ళిపోయింది. ఇక రెండు వేల ఇరవై నాలుగులో సేమ్ అదే తంతు బంగ్లాదేశ్లో కూడా అదే ఆట ఆడించింది. షేక్ హసీనాను తొలగించారు. ఓట్ల మోసం అనే నినాదాన్ని లేవనెత్తారు. అమెరికా తొత్తులను అధికారంలోకి తెచ్చారు. దాని ఫలితం దేశం యొక్క నిర్ణయాలు ఇప్పుడు ఢాకాలో కాదు, వాషింగ్టన్లో తీసుకోబడుతున్నాయి. ఇక ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు వాళ్ళ కుట్రలో భారతదేశం వంతు. ఇక పప్పు అని సోషల్ మీడియాలో ముద్దుగా పిలుచుకునే వ్యక్తి, అతని బృందం ఎన్నికలలో ప్రజల ద్వారా తిరస్కరించబడింది. ఓట్ల మోసం అనే కొత్త పాట పాడుతున్నారు. పంచాయతీ ఎన్నికల్లో కూడా గెలవలేని వీరు అమెరికా పాదాల వద్ద కూర్చొని ఢిల్లీలో అధికారాన్ని చేజిక్కించుకోవాలని కలలు కంటున్నారంటున్నారు చాలా మంది విశ్లేషకులు. అమెరికాకు భారతదేశంలో బలమైన నాయకత్వం ఇష్టం లేదు. ఎందుకంటే మోడీ మరియు భారతదేశం ఎవ్వరికీ లొంగవు, అమ్ముడుపోవు. అందుకే అమెరికా తన ఏజెంట్లను రంగంలోకి దింపింది. స్వచ్ఛంద సంస్థలు, దళారీ మీడియా మరియు ప్రతిపక్షంలోని రాజకీయ పార్టీలు ఇప్పుడు చురుగ్గా పనిచేస్తున్నాయి. భారతదేశంలో పాలనా మార్పు వారి లక్ష్యం. అంటే ప్రజలచే ఎన్నుకోబడిన జాతీయవాద ప్రభుత్వాన్ని కూలదోసి బలహీనమైన మతతత్వానికి మద్దతిచ్చే విదేశీ ప్రయోజనాల కోసం పనిచేసే ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురావడం. అమెరికా చరిత్రను ఒక్కసారి పరిశీలిస్తే దాని కీలుబొమ్మ ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చిన ప్రతి చోట రక్తపాతం, పేదరికం మరియు అరాచకం ఉన్నాయని రుజువు చేస్తుంది. మరి భారత ప్రతిపక్షం వీరు దేశ నాశనంపై, మృతదేహంపై రాజకీయం చేయాలనుకునే రాబందులలా మారాలనుకుంటున్నారా? వీరికి అధికారం కావాలి. అందుకోసం భారతదేశ సార్వభౌమత్వాన్ని అమ్మడానికి, విదేశీ ఎజెండాను అమలు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ప్రజాస్వామ్యం అంటే అమెరికాకు బానిసగా మారడం కాదు. ప్రజాస్వామ్యం అంటే మన ప్రజల విశ్వాసాన్ని నిలబెట్టడం, మన దేశం కోసం జీవించడం మరియు ప్రతి విదేశీ ఒత్తిడిని తిరస్కరించడం. ఒకవేళ ఈ తుకుడే తుకుడే ముఠా కుట్ర సఫలమైతే భారతదేశ ప్రధానిని ప్రజలు ఎన్నుకోరు, వైట్ హౌస్ నిర్ణయిస్తుంది. దేశభక్తులారా, ఇది పోరాడాల్సిన సమయం, దేశం కోసం పోరాడే సమయం. ఈ దళారులకు, విదేశీ శక్తులకు వ్యతిరేకంగా పోరాడండి. ఇది కేవలం ఎన్నికల పోరాటం కాదు, ఇది భారతదేశ అస్తిత్వం, గౌరవం మరియు ఉనికికి సంబంధించిన యుద్ధం. ఈరోజు మీరు పోరాడకపోతే రేపు మీ పిల్లల బానిసత్వంలో పుడతారు. నిలబడండి, మన ధర్మం, మన దేశం, మన భారత్ కోసం. అమెరికా పాటలకు నృత్యం చేసేవారిని అధికారంలోకి రాకుండా అడ్డుకోండి. భారతదేశం ఎవరికీ బానిసగా మారదు. ఇది ఆఖరి హెచ్చరిక. రాబోయే రోజుల్లో భారతదేశంలో చాలా పెద్ద ఉద్యమం తలెత్తబోతుందని చాలా మంది అనుకుంటున్నారు. ఈ ఉద్యమం విఫలం కావాలని నేను rvoice వేదికగా కోరుకుంటున్నాను. మీ వైఖరే మన దేశ భవిష్యత్తును నిర్ణయిస్తుంది. మోడీ తన బాధ్యతలను వదిలి హిమాలయాలకు వెళ్లే సమయం వచ్చిందా, లేక మనమంతా భారతీయులుగా ఆయనతో నిలబడే బలం మనకుందా? మీరే తేల్చుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. R voice R voice political రెండు మన ఛానల్సేనండి. So please subscribe our channels and content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారానే మన వీడియో వైరల్గా మారుతుంది. అండ్ కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీ మీదే ఉందండి. ప్లీజ్ సపోర్ట్ సపోర్ట్ చేయండి. చెయ్యాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. జై హింద్, జై భారత్.